ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఆమె వారసులం మేమంతా. వాళ్ళు ఒక్కటే అనుకుంటారు చాకలి ఐలమ్మ వారసులం, మేము కూడా ఆమె వారసులమే, గర్వంగా చెప్తాం. ఆనాడు బాంచన్ దొర అని అనకపోతే పరిస్థితి లేని రోజుల్లో బాంచన్ కాదు బందూకు పడతానేటువంటి వీరనారి ఐలమ్మ గారు. మరి ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో కూడా ఇంకా ధైర్యం చేయలేని పరిస్థితులు మనవి. కాబట్టి నిజమైన నివాళులు ఏమైనా కల్పించాలనుకుంటే ఐలమ్మ జీవిత గాథను తెలుసుకొని ఆమె వీరనారి, ఆమె బాటల్లో మనం నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా అన్ని వర్గాలు వారి వారి సంఖ్యాపరంగా బాగుపడాలనే ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనే మలిదశ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఈరోజు తెలంగాణ సిద్ధించినటువంటి సందర్భంలో ఐలమ్మ పాత్ర, ఆమె ఆలోచన విధానం, ఆమె ఇచ్చిన స్ఫూర్తి, ఆమె నూరు పోసిన ధైర్యం ఆ కణ అణువణువున మా అందరికీ ఉందన్న మాట. ఐలమ్మ ఒక చాకలోదని అనుకుంటే వాళ్ళ భ్రమ. ఐలమ్మ మాది కూడా, ఈ తెలంగాణ రాష్ట్రానిది, బీద బడుగు బలహీన వర్గాలది, మా అందరిది చాకలి ఐలమ్మ. కాబట్టి మరి మా ఐలమ్మ ఆశయాల సాధనకు ఆమె ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని ఈరోజు ధైర్యంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అడుగడుగున ఆమె పోరాటం చేసినటువంటి స్థితిగతులు చూస్తే ఆ రోజు చీర కాళ్ళ మధ్యలో పెట్టుకొని వంగి నడిచిపోయే సందర్భంలో చీర కాళ్ళ పెట్టుకోం, మేము బాంచననం, బందూకు బట్టి యుద్ధం కూడా చేస్తామని చూపించిన వీరనారి ఐలమ్మ గారి జయంతిలో ఈరోజు ఒక మంత్రిగా పాల్గొనడం నిజంగా నా జీవితంలో అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఆమె స్ఫూర్తిని కనకనాన మనం అందరం నింపుకొని ముందుకు పోవాల్సిందిగా తెలియజేస్తూ ఐల్ జోహార్ ఐలమ్మ, జోహార్ జోహార్.